బీసీ జాబితాలో ఉన్న సంచార జాతుల వారికి మరలా ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రత్యేక రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వచ్చే ఎన్నికల్లో సంచార జాతుల మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా మా సంచార జాతుల జీవితాల్లో వెలుగులు నింపిన సీఎం జగనన్న మళ్లీ నువ్వే రావాలన్న పేరిట తయారు చేసిన కరపత్రాన్ని శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది.
మాది బెక్కవోలు సత్యంపేటలో రెండు కాల మయ్యని ఉంటామండి. మేము పెండ్ర నూకరాజు, పెండ్ర పల్లె అండి మా మామగారు. మేమంటే మందులు అండి. మాది బీసీఏలో వస్తుంది సార్. అయితే మేము ఎప్పటి నుంచో ఏనా నుంచో బెక్కవోలోనే ఉన్నామండి. మా చిన్నప్పటి నుంచి కూడా బెక్కవోలు ఉన్నామండి. అయితే జగన్ గారు వచ్చిన కాడి నుంచి మా వాళ్ళు అయితే ఫస్ట్ కొంటే మా వాళ్ళు ఎక్కడెక్కడ ఉండోళ్ళు ఏంటో అసలు ఏం తెలిసేది కదండి. ఇప్పుడు బుడబొక్కలోళ్ళని, ఇలాగ మందులోళ్ళని, సాయిలోళ్ళని, మల్లికాసులని ఎక్కడెక్కడ చాలామంది ఉంటారండి. మా క్యాస్ట్ గంగిరెడ్లని గట్టా వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఉంటారో కూడా మాకు తెలిసేది కదండి, మాకు తెలియదండి. తెలియపోతే అలాగే మేము ఎవరి పెనానికి అలా ఉంటా ఉండేవాళ్ళని, మాకు ఏ పథకాలు కూడా వచ్చే కదండి. ఇంక ఏ ఊరంట వెళ్ళి కాళ్ళు మూరు గడిపోయిన దాకా లైన్ తిరుక్కోవటం, ఈ తలంటికి వ్యాపారం, బూరల వ్యాపారం అమ్ముకోవటం, వత్తం తినటం, ఇంక ఇవే తెలిసేయండి. ఇలా తెలిసిన కాడి నుంచి ఇప్పుడు మాకు అప్పుడే దగ్గర దగ్గరగా ఒక 5 సంవత్సరాల నుంచి జగన్ గారు సీఎం అయిన కాడి నుంచి అప్పటి నుంచి మాకు మంచి ఏదో చెడేదో మాకు తెలుస్తుందండి. ఏ విషయంలో అంటే తర్వాత మా జిల్లా కార్పొరేటర్ అండి 32 కులాలకి చైర్మన్ గారండి మా బావగారండి, ఇలాగ మా ఆయన వాళ్ళ అన్నయ్య గారండి. అతను ఏ నెలకోసారి సీఎం దగ్గర జగన్ దగ్గరికి వెళ్తూ ఉంటారండి ఆయన. ఆ సార్ ఎప్పుడుగా వెళ్తూ ఉంటారు. ఆ సార్ని బట్టి తర్వాత మిమ్మల్ని బట్టి మాకు అనుకూలంగా వచ్చి మా ఏరియాలో ఉన్న వాళ్ళు బెక్కువలే కాదండి ప్రతి దుక్కున ఇప్పుడు మీరున్న ఎక్కడైతే సర్కిల్ చేస్తున్నారు సారో అక్కడ ఏ ఇష్యూలో కూడా స్థలాల ఇష్యూలో కానీ, వాలంటీర్ల డబ్బులు ఇష్యూలో కానీ, పెన్షన్ ఇష్యూలో కానీ ప్రతిదీ కూడా అందుబాటులో బాగా అందినాయండి. అందరూ బాగా చేశారండి. మళ్ళీ లాస్ట్ చూడండి, ఇప్పుడు ఈ నెల పోయిన నెల నుంచి మంచం మీద పడుకొని లేవదీసిన వాళ్ళు కూడా పాపం సారు డబ్బులు పంపిస్తున్నారని ఎంతో సంతోషం పడిపోయారండి. జగన్ సార్ జీతాలు లేకపోతే ప్రతిదీ ఇంకా అన్ని జీతాలు ఏంటి అన్నీ ఏంటి ఏదైనా అందుకూలంగా ఇంటి ముందుకు వచ్చేయండి. పప్పులు ఏంటి ఉప్పులు ఏంటి ఇప్పుడు అప్పుడే ఒక వారం నుంచి ఒక నెల నుంచి ఈ నెలలో మళ్ళీ ఇప్పుడు ఈ నెల నుంచి రాలేదండి.
ఇప్పుడు ఎందుకు రాలేదు? పోయింది. ఎందుకు రాలేదు?
దేనికి రాలేదని మరి పైన కంప్లైంట్లు పెట్టారంటండి. మరి ఎవరు చంద్రబాబు నాయుడు సార్ ఎవరో పెట్టారంటండి.
ఎవరు పెట్టారు?
మరి అది కంప్లైంట్లు పెట్టిన కానీ వాలంటీర్ల మీద పెట్టారంటండి. వాలంటీర్లు ఉన్న ఉద్యోగాలు 5 సేలు 6 సేలు చేసుకున్న ఉద్యోగాలు కూడా ఆగిపోయినాయండి. పాపం వాళ్ళు అయితే మనం వెళ్ళగానే మనకు వాలంటీర్లు ఏదైనా సాయం చేసేవాళ్ళండి, మంచి అయినా చెడ్డైనా చెప్పేవాళ్ళండి. ఇప్పుడు ఆ వాలంటీర్లు ఏదైనా అడుగుతుంటే మాకు సంబంధం లేదమ్మా, మేము చేయవలసిన అవసరం లేదు అన్నకాడికి మమ్మల్ని తీసేశారని చెప్తున్నారండి. అదేంటమ్మా నిన్నటిదాకా ఉన్నారు కదంటే, అలా కదమ్మా మమ్మల్ని తీసేశారమ్మా. మళ్ళీ
మరి చంద్రబాబు నాయుడు ఎందుకు కంప్లైంట్ పెట్టాడు? మరి ఏమంటున్నారు ఇది?
ఏమన్నారంటే ఎవరన్నా అడుగుతుంటే చంద్రబాబు నాయుడు తీసేశారమ్మా మమ్మల్ని, మాకు మళ్ళీ ఓట్లాల్సిన అయిన తర్వాత మళ్ళీ ఒకవేళ జగన్ బాబు గారు కానీ వస్తే, సీఎం గారు వస్తే మళ్ళీ మాకు వాలంటీర్ జాబులు పడతాయని అంటున్నారండి. ఏది అడిగినా కానీ.
అది కరెక్టే. ఇది ఏంటంటే చంద్రబాబు నాయుడు ఎలక్షన్ కమిషన్కి వాళ్ళ ద్వారా కంప్లైంట్ పెట్టించాడు, వాలంటీర్లు పంపిణీ చేయకూడదని.
అవును సార్.
అందు గురించే నువ్వు అన్నట్టు ఆగిపోయిందమ్మా. మళ్ళీ జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ మీకు యథావిధిగా మళ్ళీ వాలంటీర్ల ద్వారా ఆయన పర్మిషన్ ఇచ్చేస్తారు. ఇప్పుడు ఏంటంటే ఆయన కూడా ఇప్పించడానికి లేదు, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ ఇప్పించాడు చంద్రబాబు నాయుడు.
అవును సార్, అవును సార్, తెలుసా అండి, తెలుసండి.
తెలుసా తెలియదు అది?
అందరూ ఇప్పుడు వచ్చే టీవీలలో సెల్లల్లో అయ్యి ఎక్కువ వస్తున్నాయి కదా సార్.
అన్నీ
ఇప్పుడు ప్రతిదీ కూడా మేము చూస్తాం సార్. ఎందుకంటే ఏ పరిపాలన ఎలా ఉంటుందో కూడా మేము చూస్తామండి. మాకు చదువులు అంటే రావు కానీ సార్, నోటు మాటలు కళ్ళుతోని చెవులతో వింటాం కదా సార్, ఎవరి నోటు ఏమవుతుందని. ఇప్పుడు ప్రజెంట్ అండి సార్, ఇప్పుడు 100% చెప్తున్నాను సార్, నిజం చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ సీఎం సార్ వస్తేనే జనాలు అన్నీ బాగుపడతారని అన్ని సెటిల్మెంట్ వస్తాయండి. అంటే మళ్ళీ జగన్ సారే మళ్ళీ వస్తారండి సీఎం. మా దృష్టిలో అయితే మా వాళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారో అండి ప్రతి దుక్కును మా వాళ్ళు ఉంటారండి. ఏ ఊరికైనా కూడా మా వాళ్ళు ఉంటారండి. ఎవరో ఎక్కడ ఎంతమంది ఎక్కడున్నా కానీ కూడా అన్నీ కూడా ఓట్లు ఫ్యాన్కే వేస్తారండి. ఫ్యాన్ గుర్తుకే ఓట్లు పడతాయండి. మాకు ఈ డబ్బుల సమస్య కానీ స్థలాల సమస్య కానీ ఏమి ఉండవండి. ఎందుకంటే ఎవరు పరిపాలన వచ్చిన తర్వాత ఎవరు బాగా ఏం చేస్తున్నారో, ఎవరు వచ్చిన తర్వాత ఏం బాగున్నాయి, ఏమేమి తగ్గినాయి, ఏమేం చేసినా ఆయే చూసుకుంటారండి సార్.
మా పరదేశ కులం మిమ్మల్ని కోరుకుంటామండి.
మరి నువ్వు అమ్మా అంతకుముందు చంద్రబాబు నాయుడు పరిపాలన చూసావు, ఇప్పుడు జగన్ గారి పరిపాలన చూసావు, ఎలా ఉంది నీకు తేడా అనిపిస్తుంది?
నాకు ఇదే జగన్ పరిపాలనే బాగుందండి. మాకు మమ్మల్ని గుర్తించారండి.
ఎందుకు?
నేను చెప్తున్నాను కదండి, మేము మందులు మాది బీసీఏ వచ్చిందండి. మా పిల్లలు చదువుకుంటేనేమో చదువులకి తిరిగి పుస్తకాలు చదువుకొని మా పిల్లలు చదువుకున్నారు, మాకు జాబులు ఇవ్వండి, అవి ఇవ్వండి, ఇవ్వండి తిరిగి వాళ్ళమండి. తిరిగితే ఎక్కడ పోయినా కానీ అలా అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా, అలా కార్డులు ఉన్నాయా అండి, ఈ కార్డులు ఉన్నాయని అలా రకరకాలుగా అనేవాడి. మాకు చదువుకోలేదండి, మాకు తెలియదండి. అలాంటి లేక మా పిల్లల్ని ఏం చేసేవాళ్ళం, ఎంతో కొంత చదివించి కనీసం బస్సు పేర్లు చదువుకొని ఆర్జీం చేసేవాళ్ళమండి.
మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ చేశారు అని అడిగేవాళ్ళండి.
ఇంక ఇదే వచ్చాయండి. ఇప్పుడు అలాగే జగన్ బాబు గారు వచ్చారు కాబట్టి అండి మనకి ఏమి ఉండదండి. 10th చదివితేననుకో ఏదో జాబ్లు వస్తున్నాయండి. కనీసం ఏమీ చదువుకున్న వాళ్ళు కూడా వాలంటీర్ జాబ్ కాళ్ళ మీద బతికేస్తున్నారు కదా సార్. ఇప్పుడు ఏమీ చదువుకున్న వాళ్ళు కూడా పథకాలన్నీ బాగానే ఉన్నాయండి.
పథకాలన్నీ బాగానే ఉంటున్నాయి, లేని వాళ్ళకి
ప్రతి పథకం లేని వాళ్ళకి బాగున్నాయండి, ముసలి వాళ్ళకి, ముక్కు వాళ్ళకి, మళ్ళీ యాక్సిడెంట్లు అయిపోయి ఉన్న వాళ్ళకి ఎమర్జెన్సీలకి యాళ్ళు వస్తున్నాయండి, అంబులెన్స్లు వస్తున్నాయండి, ఎక్కడికక్కడ అందుబాటులో ఉంటున్నారండి. కొన్నాళ్ళు అయితే చచ్చిపోయి యాక్సిడెంట్ అయిపోయి అక్కడ ఉండిపోయినా కానీ వాళ్ళు చూసుకుని పోయేవాళ్ళండి కొన్ని కొన్ని రోజులలో.
చాలా బాగుందండి పరిపాలన కూడా బాగుంది.
ఇప్పుడు అలా కాదండి, ఒక యాక్సిడెంట్ అయ్యి ఇప్పుడు రోజులలో యాక్సిడెంట్ ఎక్కువ జరుగుతున్నాయండి. ఎక్కువ జరిగినా కానీ ఏ ఊర్లో జరిగినా కానీ పల్లెటూరులో జరిగినా కానీ వెంటనే అంబులెన్స్ వచ్చేసి ముందు మనిషిని తీసుకెళ్ళి హాస్పిటల్ చేర్పించేస్తున్నారండి. మరి ఇదంతా చేసింది సారే కదండి. మరి దీని మీద బట్టి ప్రతిపాలన అంతా బాగుందండి మా దృష్టిలో అయితే.
బాగుంది అయితే జగన్ గారు వచ్చిన తర్వాత బాగుందండి.
ఆ జగన్ సార్ వచ్చిన తర్వాత అన్నీ బాగున్నాయండి. అలాగే చాలా మట్టికి కూడా జగన్ సార్ వచ్చిన తర్వాత బాగున్నాయండి. లేని వాళ్ళకి ఇల్లులు ఇచ్చారండి, స్థలాలు. ఇప్పుడు ఒక సెంటు కొనుక్కునేందుకే గిలగలు ఆడిపోతున్నామండి మనం. ఇప్పుడు ఎక్కడైనా 1 లక్ష 2 లక్షలు సంపాదించుకుని ఒక సెంటు కొనుక్కునేందుకే లేనివాడు గిలగలు ఆడిపోతున్నారు. అలాంటిది కొన్ని ఏ స్థలాలు ఇచ్చి వాళ్ళు బిల్డింగ్లు కట్టి స్థలాలు ఇచ్చి సైట్లు ఇచ్చేది ఇది మాటలు కాదు కదా సార్. ఎవరో అంటారండి, అన్నీ మనం పట్టించుకోకూడదు సార్.
మా పరదేశ కులం అందరి గురించి
మమ్మల్ని కింకపరిచేవాళ్ళండి మెయిన్ మందులు.
మా.